హాయ్, హలో, నమస్తే, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. Welcome back to my channel. ఇవాళ మేము ఎక్కడికి వెళ్ళాను అనుకున్నారు కదా మీరు, మేము వెళ్ళేది మన గుడివాడ భాటియా మొబైల్ షాప్కి వచ్చామండి. మా హస్బెండ్ గారు చార్జర్ తీసుకోవాలి అన్నారు. సరే నేను కూడా వస్తాను అన్నాను. ఎందుకంటే నేను కూడా చూడాలి కదా షాప్. ఇంత ముందు కూడా నేను ఎప్పుడు ఇక్కడికి రాలేదు. మా పిల్లలు కానీ మా హస్బెండ్ ఎప్పుడు ఇక్కడికి వస్తారండి. అందుకే నేను కూడా వచ్చాను. ఏంటి ఎప్పుడు మొబైల్ షాప్కి వెళ్ళిపోతారు కదా వాళ్ళు, నేను కూడా వస్తానండి అంటే సరే సరే రా అన్నారు. అలా అలా పరిగెట్టి వచ్చేసానండి. ఏం కావాలంటే మనకి చార్జర్ కావాలి. అయినా మేము వెళ్ళగానే షాప్ మాత్రం భలే నచ్చిందండి. వెళ్ళగానే అసలు అక్కడ ఉన్న మనకి ఓనర్ గారు బాగా బాగా రెస్పాన్స్ అయిందండి. మంచిగా రెస్పాన్స్ అయ్యి ఉన్న వర్కర్స్ కూడా అందరూ బాగానే మాట్లాడారు. మాకైతే భలే నచ్చిందండి. సార్ మాకు చార్జర్ కావాలి అడిగారు. ఓకే సార్ చూపిస్తాను, మీకు ఏం కావాలి చూపిస్తాను సార్ అన్నారు. ఓకే అండి చూపించండి అని కాసేపు ఇటు ఇటు చూస్తుంటే సరే ఇటు ఇటు ఎందుకు చూడాలి, కాసేపు వీడియో తీసేస్తామని వీడియో తీసానండి. ఓకే చూసారా, మనకి ఏం కావాలి అన్నీ ఉన్నాయి. మనకి మొబైల్ కి సంబంధించి ఏం కావాలైనా ఉన్నాయండి. ఓకే ఒకసారి విజిట్ చేయండి. ఈ షాప్ మనకి బేకరీ సందులో ఉందండి. షాప్ పేరు భాటియా మొబైల్ షాపు. ఓకే ఇక్కడ మనకి ఏ టు జెడ్ దొరుకుతుందండి. మొబైల్ కి సంబంధించి అన్ని ఉన్నాయి ఇక్కడ మనకి. ఓకే అండి, అదిగోండి మా హస్బెండ్ గారు వచ్చేసారు, చూసారా. ఓకే సార్ మనకి చార్జర్ కావాలి, మా మొబైల్లో చార్జర్ అసలు ఎక్కట్లేదు, ఎన్ని చార్జర్ తీసుకున్నా పని చేయట్లేదు, ఏంటి మంచి చార్జర్ ఉంటే మాకు ఇవ్వండి అడిగారు. వాళ్ళు కూడా అన్నారు ఓకే సార్ తప్పనిసరిగా మీకు ఏం మంచి చార్జర్ ఇస్తాను నేను అన్నారు. ఓకే ఎలాగన్నా పిల్లలు కూడా చూసారా చా మంచి షార్ప్గా ఉన్నారండి, ఏం అడిగినా మంచిగా సమాధానం చెప్తున్నారు. ఓకే అండి, అదిగోండి ఓనర్ గారు మేడం ఏంటి ఏంటి అడుగుతున్నారు. నేను అలాగే నాకు మొబైల్ గురించి ఏం పక్కగా ఏం తెలీదు కాబట్టి మా హస్బెండ్కి చార్జర్ కావాలిగా ఆయన వచ్చారు, మాట్లాడుతున్నారు. ఓకే మన చార్జర్ తీసుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ మంచి మంచి ఇక్కడ హెడ్ ఫోన్లు మనకి ఇక్కడ ఏదో ప్రొజెక్టర్ కూడా ఉన్నాయి అన్నారు. ఓకే సరే ఇంట్లో ఎలాగ ప్రొజెక్టర్ ఉన్నాయి కదా, ఆయన ఏ మోడల్ ఉంది చూస్తామని చూసాం. మళ్ళీ చెప్పారు స్మార్ట్ ఫోన్లు స్మార్ట్ అదే చార్జర్లు కూడా ఉన్నాయి, వాచ్ కూడా ఉన్నాయి అన్నారు. ఓకే అండి చూపించండి అన్ని చూపించండి అన్నాం. ఓకే ఈ లోపల కస్టమర్ వస్తూనే ఉంటున్నారు వెళ్తూనే ఉంటున్నారు. సరేలే మనం ఎలాగ వచ్చాము కదా నిదానంగా తీసుకుందామని. అదిగోండి ఓనర్ గారు నమస్తే సార్ అందరూ బాగున్నారా అడుగుతున్నారు. ఓకే పక్కన కూడా నేనే ఉన్నానండి, అది నేనండి ఇలా ఇలా మాట్లాడుతున్నాను, ఏం మాట్లాడేది తెలియట్లేదు కదా అందుకే.
హాయ్ చెప్పాను. ఓకే, మీ షాప్లో ఏమేమి ఐటెం ఉంటాయి సార్ ఒకసారి చెప్పరంటే ఆయన చెప్తున్నారు. మన షాప్లో మంచి చార్జర్స్, మంచి హెడ్ ఫోన్స్ అన్నీ ఉంటాయండి. ఇక్కడే సార్ మొత్తం హోల్సేల్ షాప్ ఇది. హోల్సేల్ రేట్కే మనం ఇచ్చేస్తాం. ఏ వస్తువైనా మంచి క్వాలిటీ ఉంటాయి సార్. పెన్ డ్రైవ్ కూడా ఉన్నాయి సార్ అన్నారు. ఏ టు జెడ్ ఉన్నాయండి ఇక్కడ, చాలా బాగున్నాయండి. ఒకసారి విజిట్ చేయండి షాప్లో. ఓకే అండి, చెప్పారండి. మనకి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసుకోండి సార్, మనకి అన్నీ ఉన్నాయి చూడండి అన్నారు. ఓకే సరే, వాచ్ కూడా ఉన్నాయి చెప్పాను కదండి ఎంత ముందు. ఇదిగోండి వాచ్లు ఉన్నాయి, మా హస్బెండ్కి అయితే ఉన్నాయి, మొన్నే తీసుకున్నాం. ఆయన మీకు చూపిస్తున్నాను, చాలా బాగున్నాయండి. దీని గురించి ఒక బాబుకి అడిగాను, ఏంటి బాబు దీని గురించి చెప్పవంటే అన్నీ చెప్పారండి. వాచ్ గురించి మనకి చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారండి ఆ బాబు. ఇంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఎందుకంటే మనకి వాటి గురించి ఎంత తెలియదు కదా, అందుకే మంచిగా చెప్పారు. ఇలా తీసుకోవాలి, అలా చేసుకోవాలి అన్నీ చెప్పారు. నాకైతే భలే నచ్చింది. చూసారా, ఇంత మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే మనకి ఇంకా వినాలి అనిపిస్తుంది. ఓకే అండి, చెప్పారు, మంచిగానే చెప్పారు బాబు. ఎప్పుడు వచ్చినా సార్ మనకి హోల్సేల్ రేట్లో దొరుకుతుంది అండి సార్. ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, ఈ షాప్ అడ్రస్ మీకు నేను లింక్లో ఇస్తాను. ఈ వాచ్ ఎంత అడిగితే దాని గురించి కూడా చెప్పారు. అదిగోండి హెడ్ ఫోన్లు మంచిగా ఉన్నాయి చూసారా, చాలా బాగున్నాయండి. నీకు మాత్రం నాకు భలే నచ్చిందండి, చాలా చాలా బాగున్నాయండి. ఇయర్ బడ్ అంటారు కదా, చూసారా ఏ మోడల్స్ అన్ని మోడల్స్ ఉన్నాయండి. పౌచ్లు ఉన్నాయండి. గర్ల్స్కి వేరే మోడల్స్, బాయ్స్కి వేరే మోడల్స్, అసలు ఎలా కావాలి అలాగ ఉన్నాయండి. నేనైతే ఎంత ముందే తీసేసుకున్నాను కదా, అందుకే తీసుకోలేదు. నాకు మాత్రం భలే నచ్చిందండి, సూపర్ సూపర్గా ఉన్నాయండి అసలు.
చూసారా, చాలా బాగున్నాయి కదా. ఏం అడిగినా చక్కగా సమాధానం చెప్తున్నారండి అసలు. అదిగోండి, మీకు ఎంత ముందు చెప్పాను కదండి ప్రొజెక్టర్ చూపిస్తారని. అదిగోండి ప్రొజెక్టర్ ఇక్కడ ఉన్నాయి ఫోర్ కే. ఇది మనకి స్మార్ట్ చూసారా, ఎల్జీ ప్రొజెక్టర్, ఎల్ఈడి ప్రొజెక్టర్ అంటే మా ఇంట్లో అయితే ఆల్రెడీ ఉన్నాయి, చెప్పాను కదా మీకు. ఈ పోచ్ నాకు భలే నచ్చిందండి, చూపించాను. అదిగోండి బ్లాక్ కలర్ ఒకటి, చాలా బాగున్నాయండి. చూసారా, చాలా చాలా బాగున్నాయి, నాకు భలే నచ్చిందండి. మనకి మొబైల్కి సంబంధించి అన్నీ ఉన్నాయండి, ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఓకే, చూసారా గోల్స్కి నేను చెప్పాను కదా ఎంత ముందు కలర్స్ మంచిగా ఉన్నాయని. నాకు గ్రీన్ కూడా భలే నచ్చింది. షాప్ పెద్దదండి, చాలా బాగున్నాయండి. చూసారా, ఇది ఓనర్ గారండి, నమస్తే చెప్పారు, హాయ్ చెప్పారు. చూసారా, బాబు కూడా నమస్తే చెప్పారు, కస్టమర్ కూడా వచ్చారు, వాళ్ళకి కూడా బాగా అటెండ్ చేస్తున్నారు. చూసారా. ఓకే అండి, ఒకసారి తప్పనిసరిగా విజిట్ చేయండి ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా నచ్చినాయండి, మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఓకే అండి. అదిగోండి నేను హాయ్ చెప్తున్నాను. ఓకే, ఓనర్ గారుతో నేను మాట్లాడుతున్నాను. ఏంటి సార్ ఎలాగ ఇస్తారంటే, ఏం లేదు మేడం, అన్నీ హోల్సేల్ రేట్కి ఇస్తాం మేము, ఒకసారి విజిట్ చేయండి ఫ్రెండ్స్ అందరూ, ఇక్కడ హోల్సేల్ రేట్కి మనకి దొరుకుతుంది. ఓకే ఫ్రెండ్, ఓకే అండి.
ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుంటే మర్చిపోవద్దు. మళ్ళీ కామెంట్ చేయండి. మీ కామెంట్కి నేను తప్పనిసరిగా రెస్పాన్స్ అవుతాను. ఓకే ఫ్రెండ్స్, మీరు కామెంట్ చేస్తే నేను నాకు తెలుస్తుంది కదా మీరు ఎక్కడి నుంచి నాకు కామెంట్ చేస్తున్నారు, నాకు లైక్ చేస్తున్నారు. ఓకే అండి, మళ్ళీ లాస్ట్లో ఒకసారి మళ్ళీ ఎదుర్కొండి చూపిస్తున్నాను, ఒకసారి మళ్ళీ చూడండి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. Thank you, thank you so much.